ఒక యోగి ఆత్మకథ ఈ పుస్తకం చాలామంది చదివే ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పుస్తకం చదవలేని వాళ్ళు ఈ వీడియోస్ చూసి ఆనందించండి. అలాగే ముందు వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ మరియు బెల్ ఐకాన్ నొక్కండి.
అధ్యాయం ఆరు. టైగర్ స్వామి ప్రభరతం తగ్గింది. టైగర్ స్వామిగారి ఎడ్రస్ కనుక్కున్నాను. రేపు ఆయన దర్శనానికి వెడదాం. సంతోషకరమైన ఈ సూచన చేసినవాడు మా హైస్కూలు స్నేహితుడు చండీ. ఈ స్వామివారు సన్యాసాశ్రమ జీవితానికి పూర్వం పెద్దపులుల్ని పట్టుకునేవారని, ఉత్తి చేతులతోనే వాటితో పోట్లాడేవారని విన్నాను. ఈయన్ని కలుసుకోవాలని ఎంతగానో ఉవ్విళ్ళూరుతూండేవాణ్ణి. అటువంటి అసాధారణమైన సాహసకృత్యాలంటే పిల్లలకు ఉత్సాహం కలగడం సహజం. అది నాలో గాఢంగా ఉండేది. శీతాకాలం కావడం వల్ల మర్నాడు తెల్లవారేసరికి ఇంకా చలిచలిగానే ఉంది. కాని నేను చండీ ఉల్లాసంగా నడక సాగించాం. కలకత్తా నగరం బయట భవానీపూర్లో వెతికి వెతికి వేసారి చివరికి సరైన ఇల్లే పట్టుకున్నాం. ఆ ఇంటి తలుపుకి రెండు ఇనప కడియాలు ఉన్నాయి. వాటిని పట్టుకుని నేను చెవులు చిల్లులు పడేలా చప్పుడు చేశాను. ఇక్కడింత రొద అవుతున్నా నౌకరు ఒకడు నిదానంగా నడుచుకుంటూ వచ్చాడు మా దగ్గరికి. రణగొణధ్యని చేసే ఆగంతుకులు, సాధువుల ఆశ్రమంలోని ప్రశాంతిని భంగపరచలేరన్న భావాన్ని సూచిస్తోంది. వ్యంగ్యంగా అతడు నవ్విన చిరునవ్వు. మౌనంగా అతడు పెట్టిన చీవాటుకు మనస్సు చివుక్కుమనిపించినా, లోపలికి రమ్మన్నందుకే ధన్యులమనుకున్నాం, నేను నా స్నేహితుడు. అక్కడ చాలాసేపు ఎదురు చూస్తూ కూర్చోడంతో మాకు అనుమానం వచ్చింది. సత్యాన్వేషకుడికి ఓర్పు అవసరమన్నది భారతదేశ సాంప్రదాయిక నియమం. మనఃప్రవృత్తిని పరీక్షించే ఈ ట్రిక్కుని పాశ్చాత్యదేశాల్లోని వైద్యులు, దంతవైద్యులు చాలా తరచుగా ఉపయోగిస్తుంటారు. చివరికి ఆ పనివాడు పిలిచాక చండీ నేను ఒక పడగ్గదిలో అడుగుపెట్టాం. ప్రసిద్ధులైన సాహాంగ్ సోహం స్వామివారు పక్కమీద కూర్చుని ఉన్నారు. బ్రహ్మాండమైన ఆయన విగ్రహం కంటబడేసరికి మేము ఏమిటో అయిపోయాం. కళ్ళు ఇంత చేసుకుని నోట మాట లేకుండా స్తంభించిపోయాం. అంత ఛాతీ కాని సాహాంగ్ అన్నది ఆయన సన్యాసం తీసుకున్నప్పుడు పెట్టుకొన్న పేరు. జనసామాన్యంలో మాత్రం టైగర్ స్వామిగానే ప్రసిద్ధులు. పెద్ద బంతుల్లాటి కండలు తిరిగిన జబ్బలు కాని అంతకుముందెన్నడూ మేము చూడలేదు. మంచి దిట్టంగా ఉన్న మెడపైన ఆయన ముఖం భీకరంగా ఉన్నప్పటికీ ప్రశాంతంగానే ఉంది. పొడుగాటి ఉంగరాలు తిరిగిన జుట్టు, గడ్డం, మీసాలు దానికి శోభనిస్తున్నాయి. ఆయన నల్లటి కళ్లలో పావురం మాదిరి, పెద్దపులి మాదిరి లక్షణాలు రెండూ గోచరిస్తున్నాయి. బలమైన నడుము చుట్టూ ఉన్న ఒక్క పులిచర్మం తప్పిస్తే మొత్తానికి ఆయన దిగంబరంగానే ఉన్నారు. నేను నా స్నేహితుడు ఎలాగో మాటలు పెకల్చుకుని ఆ సన్యాసికి నమస్కారం చేశాం. పులుల్ని లొంగదీసుకోవడంలో ఆయనకు గల అసాధారణమైన శౌర్యాన్ని ప్రశంసించాం. అడవి జంతువులన్నింటిలోకి ఎక్కువ భయంకరమైన రాయల్ బెంగాల్ పులుల్ని ఉత్తిపిడికిళ్లతోనే లొంగదీసుకోవడం మీకు ఎలా సాధ్యమైందో దయచేసి మాకు చెప్పరు. అబ్బాయిలు, పులులతో పోట్లాడం అన్నది నాకు చాలా చిన్న విషయానికి. అవసరమైతే ఈవేళ కూడా ఆ పని చెయ్యగలను పసివాడిలా నవ్వారాయన. మీరు పులుల్ని పులుల్లా చూస్తారు, వాటిని పిల్లులుగానే నెరుగుదును. స్వామీజీ, పులులు పిల్లులేనని నా అవచేతన మనస్సుకైతే నచ్చజెబుతాననుకోండి, కాని పులులకు నచ్చజెప్పగలనా?
బలం కూడా అవసరమన్న మాట నిజమే. పులిని పిల్లిలా ఊహించుకునే పసివాడు దాన్ని గెలుస్తాడని ఎవరూ ఆశించకపోవచ్చు. బలమైన నా చేతులే చాలు నాకు ఆయుధాలుగా. కా మమ్మల్ని వెంటబెట్టుకుని పెరట్లోకి వచ్చారాయన. అక్కడ గోడ అంచున ఒక్క గుద్దు గుద్దారు. దాంతో ఒక ఇదిక కిందికి రాలిపడింది. తొప్పిపన్నులా కనిపించే గోడ కన్నంలోంచి ఆకాశం ధైర్యంగా తొంగి చూసింది. ఆశ్చర్యంతో వెర్రిచూపులు చూశాను నేను. సున్నంతో గట్టిగా కట్టిన గోడలో ఉన్న ఇటికనే ఒక్క గుడ్డుతో రాలగొట్టగలిగిన ఈయన పెద్దపులుల పళ్ళు రాలగొట్టడంలో సందేహం లేదనిపించింది. నాలాగే కొందరికి దేహదారుఢ్యం ఉంటుంది కాని వాళ్లకి నిబ్బరమైన నమ్మకం ఉండదు. ఒంటిని మాత్రమే వస్తాదుల్లా పెంచుకొని మనస్సును అలా పెంచుకోనివాళ్లు అడవిలో స్వేచ్ఛగా తిరిగే క్రూరమృగం ఏదైనా కంటబడితే చాలు ఇట్టే కళ్ళు తేలవేస్తారు. సహజమైన ఉగ్రతతో తన స్థావరంలో ఉండే పులికి నల్లమందు మరిగిన సర్కస్ జంతువుకి చాలా తేడా ఉంటుంది. భీముడంతటి బలం ఉండి కూడా రాయల్ బెంగాల్ పులి వచ్చి మీద పడుతుంటే బెదిరిపోయి ఘోరంగా నిస్సహాయ స్థితిలో పడ్డవాళ్లు చాలామంది ఉన్నారు. ఆ రకంగా తన మనస్సులోనే తానొక పిల్లిమోస్తరుగా బెదిరిపోయే స్థితికి మనిషిని మార్చేసింది పులి. ఒక మోస్తరు బలమైన శరీరం ఉండి బ్రహ్మాండమైన మనఃస్థైర్యం ఉన్న ఏ వ్యక్తి అయినా పులిజిత్తులను దానిమీదికే ప్రయోగించి ద్వా ప్రవృత్తిని పిల్లిలాటి నిస్సహాయ స్థితికి తేగలడు. సరిగ్గా ఇలాగే ఎన్నిసార్లు చేశ్వా నేను. నా ఎదుట ఉన్న భీమబలుడు పెద్దపులిని పెంపుడు పిల్లిలా మార్చేయగలగడంలో సందేహం లేదనిపించింది. ఆయన ఏదో ఉపదేశం చేసే ధోరణిలో ఉన్నట్టున్నారు. చండీ నేను శ్రద్ధగా వింటున్నాం. కండరాల్ని పనిచేయించేది మనస్సు. సమ్మెటతో కొట్టడానికి కావలసిన బలం దానికి ఉపయోగించిన శక్తిమీద ఆధారపడి ఉంటుంది. మనిషి శారీరక సాధనంగా కనబరిచే బలం అతని మనస్సులోని ఆక్రమణేచ్ఛమీద ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. శరీరాన్ని అక్షరాలా తయారు చేసేది, పోషించేది మనస్సే. గత జన్మల్లోని సహజాతాల ఒత్తిడి ద్వారానే బలాలైనా బలహీనతలైనా మానవుడి చేతనలోకి మెల్లగా ప్రవేశిస్తాయి. అవి అతని అలవాటుగా వ్యక్తమై కోరదగిన శరీరంగానో కోరదగని శరీరంగానో రూపొందుతాయి. బాహ్యమైన బలహీనతకు మూలం మానసికమైనది. విషవలయక్రమంలో అలవాట్లకు కట్టుబడ్డ శరీరం మనస్సును అడ్డగిస్తూ ఉంటుంది. తన నౌకరు తనను ఆజ్ఞాపించడానికి యజమానే అనుమతించినట్లయితే ఆ నౌకరు నిరంకుశుడవుతాడు. అలాగే మనసు కూడా శరీరం చెప్పినట్టల్లా లోబడి దానికి బానిస అవుతుంది. ఆ స్వామీజీ మా కోరిక మన్నించి తమ జీవితాన్ని గురించి కొంత చెప్పడానికి అంగీకరించారు. మొట్టమొదట్లో నాకున్న పెద్ద కోరికల్లా పెద్ద పులులతో పోట్లాడాలని. నా మనస్సంకల్పం బలిష్టమైనదే కాని నా శరీరం దుర్బలంగా ఉండేది. ఆ మాటకు నాలోంచి ఆశ్చర్యం వ్యక్తమైంది. భీముడులాంటి భుజబలమున్న ఈయన ఎన్నడైనా బలహీనత అన్నది ఎరుగునంటే నమ్మలేనట్లనిపించింది. ఆరోగ్యమూ బలమూ చేకూర్చుకోవాలన్న గట్టి పట్టుదలతో పోగొట్టుకున్నాను. రాయల్ బెంగాల్ పులుల్ని నిజంగా లొంగదీసుకునేటట్టు చేసినది ఆ లోపం నా ఉద్ధత మనోదార్ఢ్యమేనని చెప్పక తప్పదు.
పూజ్య స్వామీజీ, నేనెప్పటికైనా పెద్దపులులతో పోట్లాడగలనంటారా? అల్లాటి విపరీతమైన కోరిక నా మనస్సులో చొరబడ్డం అదే మొదటిసారి చివరిసారి కూడా. ఆహా అంటూ నవ్వారాయన. కాని పులులు చాలా రకాలున్నాయి. మానవుల కోరికలనే అడవుల్లో తిరుగుతుంటాయి కొన్ని. మామూలు జంతువుల్ని స్పృహ తప్పేటట్టు కొట్టడం వల్ల ఆధ్యాత్మికంగా లాభమేమీ కలగదు. అంతకంటే లోపల తిరిగే క్రూరమృగాల్ని జయించు. అయ్యా, అడవిపులుల్ని అణిచేసే మీరు తీవ్రమైన మనోవికారాల్ని అణిచేవారుగా ఎలా మారారో చెప్తారా? టైగర్ స్వామి కొంతసేపు మౌనం వహించారు. గతకాలపు దృశ్యాల్ని తిరగదోడుతున్నట్టుగా ఆ చూపు ఎటో ప్రసరించింది. మా మనవి మన్నించాలా వద్దా అన్న కొద్దిపాటి మానసిక సంఘర్షణ ఆయనలో చూడగలిగాను. చివరికి అంగీకార సూచకంగా చిరునవ్వు నవ్వారు. నా కీర్తి ఉచ్చస్థితి నందుకొనేటప్పటికీ దానివల్ల నాలో గర్వమదం ఏర్పడింది. పులులతో పోట్లాడటమే కాకుండా వాటిమీద రకరకాల జిత్తులు ప్రదర్శించాలని కూడా నిశ్చయించుకున్నాను. అడవి జంతువులు పెంపుడు జంతువుల్లా ప్రవర్తించేటట్టు చెయ్యాలని నా ఆశ. నా జిత్తులు బహిరంగంగా ప్రదర్శించడం మొదలుపెట్టాను. దాంట్లో తృప్తికరమైన విజయం సాధించాను. నా గదిలోకి ఒకనాడు సాయంత్రం మా నాన్నగారు చింతాక్రాంతులై వచ్చారు. బాబూ, నీకో హెచ్చరిక ఉంది. కార్యకారణాలనే తిరగలిరాళ్ల మధ్య నా కోరిక ఉత్పన్నమై రాబోయే ముప్పుల నుంచి నువ్వు తప్పించుకోవాలని అన్నారు. నాన్నగారు, విధినిర్ణయవాదులా మీరు? శక్తిమంతమైన నా కార్యకలాప జలాల్ని మూఢవిశ్వాసంతో కలుషం కానివ్వవలసిందేనా? నేను విధినిర్ణయవాదిని కాను, నాయనా. కాని మన పవిత్ర గ్రంథాలు ఈ భించే న్యాయమైన ప్రతిఫల నియమాన్ని నమ్ముతాను. అడవి జంతువులకు నీ మీద ఆగ్రహం ఉంది, దానివల్ల ఎప్పుడో ఒకనాడు నీకు ముప్పు రావచ్చు. నాన్నగారు, మీ మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. పులుల సంగతి మీకు బాగా తెలుసు. అవి అందమైనవే కాని కనికరం లేనివి ఏమో ఎన తెలుసు. నా పిడిగుద్దులు వాటి మొద్దుబుర్రల్లోకి కాస్తంత విచక్షణ జ్ఞానాన్ని ఎక్కిస్తాయేమో. వాటికి సాధువర్తన అలవరచడానికి అడవిని చక్కదిద్దే బడిలో నేనే హెడ్మాస్టర్ని. నాన్నగారు, నన్ను పులుల్ని మచ్చిక చేసేవాడిలాగే చూడండి. పులులి చంపేవాడినని ఎన్నడూ అనుకోకండి. నేను చేసే మంచి పనులు నాకు చెరుపు ఏదీ విధించవద్దని ఎందుకు చేస్తాయి? నా జీవిత మార్గాన్ని మార్చుకోవాలన్న ఆజ్ఞ మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. చండి, నేను ఎంతో శ్రద్ధగా వింటున్నాం. వెనకటి సంకటస్థితి అర్థం చేసుకుంటూ, భారతదేశంలో పిల్లలెవరూ తల్లిదండ్రుల కోరికలను తేలికగా తీసిపారేసి చిత్తం వచ్చినట్టు నడుచుకోరు. టైగర్ స్వామిగారు ఇంకా ఇలా చెప్పారు. నే నిచ్చే సంజాయిషీని నాన్నగారు నిర్వికార మౌనం వహించి విన్నారు. విన్న తర్వాత గంభీరంగా ఒక విషయానికి వెల్లడించారు. నాయనా, జరగబోయేదాన్ని గురించి ఒక సాధువు నోట్లోంచి వచ్చిన అశుభ విషయాన్ని చెప్పక తప్పని పరిస్థితి తెస్తున్నావు.
ప్రతిరోజులాగే నిన్న నేను వరండాలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆయన వచ్చాడు. ప్రియమిత్రమా, కలహప్రియుడైన నీ కొడుక్కి ఒక సందేశం తీసుకువచ్చాను. వాణ్ణి ఆటవికమైన పనులు మానేయమను. లేకపోతే ఈసారి పులితో పోట్లాటకు తలపడప్పుడు తీవ్రమైన గాయాలకు గురి అయి ఆరు నెలలపాటు ప్రాణాంతకమైన జబ్బుతో బాధపడతాడు. అప్పుడిక వెనకటి నడవడి విడిచిపెట్టి సన్యాసి అవుతాడు. ఈ కథ నా మనస్సు కెక్కలేదు. నాన్నగారు ఒక మాయదారి ఛాందసుడి మాటల్ని సులువుగా నమ్మేశారని అనుకున్నాను. తమ మూర్ఖత్వానికి దేనికో కించపడుతున్నట్టుగా ఆయన సహనం కోల్పోయినవాడి భంగిమ ఒకటి చేస్తూ ఈ విషయానికి వెల్లడించారు. చాలాసేపటి వరకు గంభీరంగా మౌనం వహించడం చూస్తే మేమక్కడ ఉన్న సంగతే ఆయన ఎరగనట్టున్నారు. అంతవరకు చెప్పిన కథలో విడిచిపెట్టిన కొస మళ్లీ ఆ సాగించేసరికి ఆయన స్వరం హఠాత్తుగా మందగించింది. అందుకుని నాన్నగారు హెచ్చరించి అట్టే కాలం కాకముందే నేను కూచ్ బిహార్ రాజధానికి వెళ్ళాను. ప్రకృతి సౌందర్యంతో నిండిన ఆ ప్రాంతం నాకు కొత్త. విశ్రాంతిగా అక్కడ కొంత మార్పు ఉంటుందని ఆశపడ్డాను. మామూలుగా ప్రతిచోటా జరిగినట్టుగానే అక్కడ కూడా వీధుల్లో జనం నన్ను వింతగా చూస్తూ వెంటబడ్డారు. గుసగుసలాడుతూ వాళ్లు చేసే వ్యాఖ్యానంలో కొన్ని ముక్కలు పట్టుకున్నాను కూడా. అడవి పులులతో పోట్లాడేవాడు ఈయనే. ఈయనవి కాళ్లా, చెట్ల బోదెలా. ఆయన మొహం చూడు. పులిరాజు అవతారమే అయి ఉండాలి. వార్తాపత్రికలు వేసే తుది సంచికల్లా పల్లెటూరి పిల్లకాయలు ఎలా పనిచేస్తారో తెలుసా? అంతకంటే కూడా ఆలస్యంగా వెలువడే పత్రికల్లా ఆడవాళ్ల ప్రసంగ విశేషాలు ఇంటింటికీ ఎంత వడిగా వ్యాపిస్తాయో. ఒక్క కొన్ని గంటల్లోనే నేను ఊళ్ళో ఉన్నందుకు ఆ నగరమంతటా కోలాహలం చెలరేగింది. సాయంత్రం నేను ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నాను. ఇంతలో దౌడు తీసే గుర్రాల చప్పుళ్లు వినిపించాయి. అవి నా బసకెదురుగా వచ్చి ఆగిపోయాయి. తలపాగాలు పెట్టుకున్న పొడుగాటి పోలీసువాళ్లు కొందరు లోపలికి వచ్చారు. నేను ఆశ్చర్యపడ్డాను. మానవ చట్టం సృష్టించిన వీళ్లకి అన్నీ సంభవమైనవే అనుకున్నాను. నాకు బొత్తిగా ఏమీ తెలియని విషయాల గురించి దండించబోరు కదా అనిపించింది. కాని ఈ ఆఫీసర్లు అలవాటు లేనంత అతివినయంతో వంగి నమస్కరించారు. అయ్యగారు, కూచ్ బిహార్ యువరాజావారు వారి తరఫున తమకు స్వాగతం ఇవ్వడానికి మమ్మల్ని పంపారు. రేపు పొద్దున్న తమరు రాజమందిరానికి దయచేయవలసిందిగా వారు కోరుతున్నారు. ఈ పిలుపు ఎందుకై ఉంటుందా అని కొంతసేపు ఆలోచించాను. అస్పష్టమైన ఏ కారణంవలనో కాని ప్రశాంతమైన యాత్రకు ఈ అవరోధం కలిగినందుకు మనస్సు చివుక్కుమనిపించింది. కాని పోలీసులు చూపించే వినమ్రభావం నన్ను కదిలించింది. పోవడానికి ఒప్పుకున్నాను. మర్నాడు నాలుగు గుర్రాలు పూన్సిన అద్భుతమైన బండిని గుమ్మంలోకి తీసుకువచ్చి అతి మర్యాదలతో నన్ను రాజమందిరానికి తీసుకువెళ్తూ ఉంటే తబ్బిబ్బు అయ్యాను.
మలమల మార్చే ఎండ నాకు తగలకుండా ఉండాలని ఒక భటుడు అందంగా అలంకరించి ఉన్న గొడుగు పట్టాడు. నగర వీధుల గుండాను, శివారలో వనాల గుండాను కులాసాగా సాగుతూ ఆనందించాను. నాకు స్వాగతం పలకడాని రాజవంశాంకురమే స్వయంగా మందిరద్వారం దగ్గర ఉన్నాడు. బంగారు నసి చేసిన తన ఆసనాన్ని నాకు ఇచ్చి, అంతకంటే సాదా నమూనాలో ఉన్న కుర్నీలో తాను కూర్చుంటూ చిరునవ్వు చిందించాడు. ఈ మర్యాదంతా నాకు తప్పకుండా ముప్పు తెస్తుంది అని ఆశ్చర్యం పెరుగుతూ ఉండగా అనుకున్నాను. కాసేపు కుశల ప్రశ్నలు జరిగిన తరువాత యువరాజు ఉద్దేశం బయటపడింది. మీరు ఉత్తి చేతులతోనే అడవి పులులతో పోట్లాడగలరని మా ఊరంతా పుకారుగా ఉంది. ఇది నిజమేనా? అక్షరాలా నిజం. నేమ నమ్మలేను. పట్నవాసుల తెల్లబియ్యపన్నం తిని పెరిగిన కలకత్తా బెంగాలీలు మీరు. నిజం చెప్పండి, మీరు పోట్లాడేది వెన్నుబలం లేని, నల్లమందు మరిగిన జంతువులతోనే కదూ? ఆయన గొంతు బిగ్గరగా, వెటకారంగా ఉంది. మాటతీరులో ప్రాంతీయమైన యాస కలిసి ఉంది. కాలం నన్ను అవమానపరిచే ఆయన ప్రశ్నకు నేను జవాబు చెప్పలేదు. మాకు కొత్తగా పట్టుబడ్డ రాజా బేగం అనే పులితో పోట్లాడాలని మిమ్మల్ని సవాలు చేస్తున్నాను. మీరు దాన్ని సరిగా ఎదిరించి, గొలుసుతో కట్టేసి, ఒంటిమీద స్పృహ పోకుండా దాని బోనులోంచి బయటికి రాగలిగితే, ఆ రాయల్ బెంగాల్ పులిని మీరే తీసుకోవచ్చు. అంతేకాక అనేక వేల రూపాయలు, అనేక ఇతర బహుమతులు కూడా వస్తాయి. ఒకవేళ మీరు దాన్ని ఎదుర్కోడానికి ఒప్పుకోకపోతే, మీరు వట్టి దగుల్బాజీ అని మా రాజ్యమంతటా చాటిస్తాను. అవమానకరమైన ఆయన మాటలు తుపాకీ గుండ్ల వర్గంలా తగిలాయి. నేను కోపంగానే అంగీకారం తెలిపాను. ఆ ఉద్రేకంలో ఆయన ఒక విషపు నవ్వుట నవ్వుతూ మళ్లీ కుర్చీలో కూలబడ్డాడు. ఆయన్ని చూస్తుంటే కుర్చీలోంచి సగం లేచి క్రైస్తవుల్ని క్రూరమృగాల మధ్య విడిచిపెట్టి ఆనందించే రోమన్ చక్రవర్తులు గుర్తుకు వచ్చారు నాకు. ఆయన ఇలా అన్నాడు. పోటీ ఇంకో వారంలో ఏర్పాటవుతుంది. ఆ పులిని ముందుగా చూడటాని రాజా బేగం ఆడపులికి మగపులికి కలిపి ఉండేటంత ఉగ్రత దీనికి ఉందని సూచించడాని ఈ పేరు పెట్టారు. మీకు అనుమతి ఇవ్వలేనందుకు విచారిస్తున్నాను. ఆ మృగానికి నేను వశీకరణ చేస్తాననో, రహస్యంగా నల్లమందు పెట్టడానికి ప్రయత్నిస్తాననో ఆ యువరాజు భయపడ్డాడేమో, నాకు తెలియదు. రాజప్రాసాదం నుంచి బయటికి వస్తూ, అంతకు ముందున్న రాజోచితమైన ఛత్రం, సర్వాంగకవచంతో సన్నద్ధమైన శకటం ఇప్పుడు లేకపోవడం చూసి, నాలో నేను నవ్వుకున్నాను. మరుసటి వారమంతా, రాబోయే కఠిన పరీక్షకు కావలసినట్టుగా నా శరీరాన్ని మనస్సును క్రమపద్ధతిలో సిద్ధం చేసుకున్నాను. నా నౌకరు ద్వారా కొన్ని విచిత్రమైన కట్టుకథలు కూడా విన్నాను. నాకు ముప్పు వస్తుందని ఒక సాధువు మా నాన్నగారికి జోస్యం చెప్పిన సంగతి ఇక్కడి జనంలో ఎలా వ్యాపించిందో కాని, ప్రచారమైన కొద్దీ చిలవలు పలవలు వేసింది. దేవతల శాపం పొందిన ఒక దుష్టశక్తి పులిగా జన్మించి రాత్రిళ్లు రకరకాల రాక్షసరూపాలు దాలుస్తుందని, పగలు మట్టుకు చారల పులిలాగే ఉంటుందని అమాయకులైన గ్రామప్రజలు నమ్మారు.
నన్ను అణగదొక్కడానికి ఏర్పాటైనది ఆ రాకాసిపులేనని భావించారు. వాళ్ల ఊహల్లో అల్లుకొన్న మరో కథ ఏమిటంటే, జంతువులన్నీ కలిసి పులుల స్వర్గానికి పెట్టుకున్న మొర ఫలించి రాజా బేగం అవతరించిందట. పులి జాతి కంతకు తలవంపులు తెస్తున్న వెరపులేని ద్విపాద పశువును శిక్షించడానికి అది సాధనమట. జూలులేని, కోరలు లేని మానవమాత్రుడొకడు పంజాలతోనూ బలిష్టమైన అవయవాలతోనూ ఉండే పులిని సవాలు చెయ్యడానికి సాహసించడమా? అవమానానికి గురి అయిన పులులన్నిటి విద్వేషవిషమూ సాంద్రీభూతమై ఏర్పడ్డ శక్తికి గుప్తనియమాల్ని పనిచేసేటట్టు చేసి పులుల్ని దండించే గర్విని మట్టుపెట్టడానికి తగినంత చలనం వచ్చిందని పల్లెప్రజలు ప్రకటించారు. మనిషికి మృగానికి మధ్య జరిగే ఈ పోట్లాటకు యువరాజే నిర్వాహకుడిగా వ్యవహరిస్తున్నాడని కూడా నా నౌకరు చెప్పాడు. వేలకొద్ది ప్రేక్షక జనం పట్టడానికి వీలైన డేరా ఆయనే దగ్గరుండి వేయించాడట. తుఫానుకు కూడా తట్టుకోగలిగేటంత దిట్టంగా వేయించాడు. దాని మధ్యలో బ్రహ్మాండమైన బోనులో రాజా బేగం ఉంది. బోనుచుట్టూ కాపుదల గది ఏర్పాటై ఉంది. బోనులో బందీగా ఉన్న పులి నెత్తురు తోడుకుపోయేటంత భయంకరంగా గరిస్తోంది. దానికి కోపంతో బాటు ఆకలి రగిలించడంకోసం తిండి అడపా తడపా పెడుతూ వచ్చారు. బహుశా నేనే దానికి విందుభోజనం అవుతానని అనుకొని ఉంటాడు ఆ యువరాజు. సాటిలేని ఈ పోటీని గురించి బాగా టముకు వేయించినందువల్ల నగరంలో వాళ్లు బయటివాళ్లు కూడా తండోపతండాలుగా వచ్చి టిక్కెట్లు కొనుక్కున్నారు. పోట్లాట జరిగేనాడు వందలాది జనం టిక్కెట్లు దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. చాలామంది డేరా కంతల్లోంచి చొరబడి గేలరీల కింద ఉన్న చోటికి చేరి కిక్కిరిసిపోయారు. టైగరు స్వామి కథ మంచి పట్టులోకి వస్తుంటే నాలో ఉద్రేకం పెల్లుబుకుతూ వచ్చింది. చండి కూడా మూగబోయి శ్రద్ధగా వింటున్నాడు. ఒక పక్క రాజా బేగం చెవులు చిల్లులు పడేలా గర్జిస్తోంది. మరో పక్క కొంచెం కంగారుపడ్డ ప్రేక్షక జనం గోల చేస్తున్నారు. ఆ మధ్యలో నేను ప్రశాంతంగా ప్రవేశించాను. నడుముకు చుట్టి కట్టుకొన్న చిన్న గుడ్ల తప్ప నా ఒంటిని కాసుకోడానికి మరే బట్టలూ లేవు. కాపుదల గది తలుపు గడియ తీసి లోపలికి నిబ్బరంగా వెళి మళ్లీ బిగించాను. మనిషి నెత్తురు పసిగట్టింది పులి. చువ్వలు ఫెళపెళలాడేటంతగా రొదచేస్తూ ముందుకు ఉరుకుతూ నాకు మహోగ్రంగా స్వాగతం ఇచ్చింది. జాలీ భయమూ కలగలుపుగా కలిగిన ప్రేక్షకుల్లో నిశ్శబ్దం ఆవరించింది. మహోగ్రమైన క్రూరమృగం ముందు నేనొక గొర్రెపిల్ల మోస్తరుగా కనిపించాను. ఒక్క క్షణంలో నేను బోనులోకి ప్రవేశించాను. కాని నేను తలుపు మూస్తూ ఉండగానే రాజా బేగం నిలువునా నామీదకి వచ్చిపడింది. నా కుడిచేయి ఘోరంగా చీలుకుపోయింది. పులికి అన్నిటికంటే ఇష్టమైన మానవరక్తం చేతినుంచి వరదలా ప్రవహించింది. ఆనాడు సాధువు చెప్పిన జోస్యం నిజమవుతున్నట్టు అనిపించింది. అంతకు ముందెన్నడూ ఎరగనంత తీవ్రమైన గాయం మొట్టమొదటిసారిగా అవడంతో మెరుపుదెబ్బ తిన్నట్టయి తక్షణమే నేను తేరుకున్నాను.
నెత్తురు ఓడుతున్న వేళ్లు దాని కంటికి కనబడకుండా ఉండాలని అంగోస్తం కింద పెట్టేశాను. ఎడమచేత్తో విసురుగా ఎముకలు విరిగేలా ఒక్కగుడ్లు గుద్దాను. దాంతో పులి వెనక్కి తిరగబడి బోనులో వెనకతట్టున గింగిరాలు తిరిగి మళ్లీ నా ఎదటికి వచ్చింది. పిడిగుద్దులకు మనం పెట్టింది పేరు. ఆ పిడిగుద్దులతో దాని నెత్తిమీద దబదబా మొత్తాను. చాలా కాలం పాటు సారా చిక్కని తాగుబోతుకి మళ్లీ అది చిక్కితే మొదటి పీల్పు ఎంత వెర్రెత్తిస్తుందో, రాజా బేగంకు నెత్తుటి రుచి అంత వెర్రెత్తించింది. మా మధ్య చెవులు గళ్ళుపడేలా గాండ్రిస్తూ కోపంతో రెచ్చిపోతూ నామీద విరుచుకు పడింది. వాడిగా ఉన్న పంజాలు కోరలు గల ఆ పులిముందు నేను ఒంటి కాసుకోవలసి ఉన్నందువల్ల దాని వాతబడే పరిస్థితిలో పడ్డాను. అయినా దానికి తిరిగేటట్టు దెబ్బ తీయకపోలేదు. ఇద్దరమూ చావో బతుకో తేల్చుకోవలసినంత తీవ్రంగా పెనుగులాడుతున్నాం. బోను బోనంతా గందరగోళమైపోయింది. నెత్తురు అన్ని వైపులకి చిమ్మేసింది. బాధాకసీ కలిసిన గాండిపులు దాని గొంతులోంచి వెలువడుతున్నాయి. కాల్చండి, పులిని చంపండి అంటూ ప్రేక్షకుల్లోంచి కేకలు వినవచ్చాయి. ఈ పెనుగులాటలో మనిషి మృగమూ కూడా వడివడిగా తిరుగుతుండడం వల్ల రక్షక భటుడు కొట్టిన తుపాకీగుండు గురి తప్పిపోయింది కూడా. నేను నా సంకల్పశక్తి నంతను కూడగట్టుకొని భయంకరంగా హుంకరిస్తూ చిట్టచివరి చావుదెబ్బ కొట్టాను. పులి కూలబడిపోయి చడీ చప్పుడూ లేకుండా పడుకుంది. పిల్లిలాగా అన్నాను మధ్యలో ఉండబట్టలేక. నా మాటకు మెచ్చుకుంటున్నట్టుగా నవ్వారు స్వామీజీ. తరువాత మంచి పట్టుగా సాగుతున్న కథ మళ్లీ కొనసాగించారు. చివరికి రాజా బేగం ఓడిపోయింది. తరువాత దాని రాజగర్వం మరింత అణిగిపోయింది. గాయాలతో చిట్టిపోయిన నా చేతులతో జబర్లగా దాని దవడలు పెగలదీసి నాటక ఫక్కీలో రంజింపజేయడంకోసం ఒక్క క్షణం మృత్యుముఖంలో తలదూర్చి ఉంచాను. గొలుసుకోసం చుట్టూ చూశాను. నేలమీదున్న గుట్టలోంచి ఒక గొలుసు లాగి పులి మెడకు బిగించి బోను కడ్డీలకు కట్టాను. విజయోత్సాహంతో గుమ్మంవేపు నడిచాను. కాని రాకాసి పుట్టుక పుట్టిన ఆ రాజా బేగంకు పుట్టుమూలానికి తగ్గ రాకాసి బలం ఇంకా ఉంది. బలంగా ఒక్క ఊపుతో గొలుసు తెంపుకొని నా వీపుమీదికి దూకింది. నా భుజం దాని కోరల్లో చిక్కింది. నేను కుప్పకూలిపోయాను. కాని మరుక్షణంలోనే దాన్ని నేలమీద పడగొట్టి అణిచిపారేశాను. నిర్దాక్షిణ్యంగా నేను గుద్దిన గుద్దులకు అది ఒళ్ళు తెలిసీ తెలియని స్థితిలో పడింది. ఈసారి దాన్ని ఇంకా జాగ్రత్తగా కట్టిపడేశాను. మెల్లగా బోనులోంచి బయటికి వచ్చాను. ఈసారి నాకు కొత్తరకం అరుపులు వినవచ్చాయి. ఆనందంతో అరిచిన అరుపులవి. జనమందరి గొంతులు కలిసి బ్రహ్మాండమైన ఒకే గొంతుతో అరిచినట్టున్నాయి. నేను తీవ్రంగా గాయపడ్డప్పటికీ పెట్టిన మూడు షరతులు పాటించాను. పులికి స్పృహ తప్పేటట్టు చెయ్యడం, గొలుసుతో కట్టిపడేయడం, ఎవరి సహాయమూ అవసరం లేకుండా నా అంతట నేనే బయటికి రావడం. అంతేకాదు, ఆ పొగరుబోతు పులిని దారుణంగా చితగొట్టడమే కాకుండా ఎంతగా బెదరగొట్టానంటే సమయానికి చిక్కిన బహుమానంలా దాని నోట్లోకి దూర్చిన తలను కూడా ఉపేక్షించి ఊరుకుందది. నా గాయాలకు మందువేసిన తరువాత, పూలదండలు వేసి నన్ను ఘనంగా కాళ్ల దగ్గర జల్లుగా కురిశాయి సన్మానించారు. బంగారు కాసులు అనేకం. నా నగరం యావత్తు పండుగ జరుపుకొంటున్నంత ఉల్లాసంగా ఉంది. ఎన్నడూ కాని విని ఎరగనంత పెద్ద, క్రూరమైన పులిని చిత్తుచేసినందుకు నా గురించి ఆ రాజా అన్నిచోట్లా అంతులేకుండా చెప్పుకున్నారు. అన్నమాట ప్రకారం, బేగంను నన్నే తీసుకోమన్నారు. కాని నాకేమీ ఉత్సాహం కలగలేదు. ఒక రకమైన ఆధ్యాత్మిక పరిణామం నాలో ప్రవేశించింది. నేను పులిబోనులోంచి చివరిసారిగా బయటికి రావడంతోనే, ప్రాపంచికమైన నా ఆశలన్నిటికీ ద్వారం మూసేసినట్టు అనిపించింది. తరువాత నాకు కష్టకాలం వచ్చింది. నెత్తురు విషపూరితమైనందువల్ల ఆరు నెలలపాటు మృత్యుముఖంలో ఉన్నాను. కూచ్ బిహార్ విడిచి వెళ్లడానికి తగినంత స్వస్థత చేకూరగానే, నేను మా స్వగ్రామానికి తిరిగి వచ్చేశాను. నన్ను ముందుగానే జ్ఞానపూర్ణమైన మాటలతో హెచ్చరించిన ఆ సాధుపుంగవుడే నా గురువని నేను తెలుసుకున్నాను. ఈ మాట నాన్నగారికి వినయంగా చెప్పాను. ఆయన ఎక్కడున్నారో కనుక్కోగలిగితే ఎంత బాగుండును. నా కోరిక చిత్తశుద్ధితో కూడినది కనుకనే ఆ సాధువు ఒకనాడు అనుకోకుండా వచ్చారు. పులుల్ని అణచడం ఇంక చాలు, ప్రశాంత నిర్భర స్వరంతో అన్నారాయన. నాతో రా, మానవమనస్సనే అడవుల్లో సంచరించే అజ్ఞానమృగాల్ని అణచడం ఎలాగో నేర్పుతాను. ప్రేక్షకుల ముందు ప్రదర్శనలివ్వడానికి అలవాటు పడ్డవాడివి యోగంలో నువ్వు సాధించే ఘనవిజయాల్ని దేవతల ముందు ప్రదర్శించి వాళ్లకి వినోదం కలిగిద్దువుగాని. ఋషితుల్యులైన ఆ గురువుగారే నన్ను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశపెట్టారు. చాలాకాలం వాడకం లేక, తుప్పుపట్టి బెట్టుపట్టిన ఆత్మద్వారాల్ని తెరిచినవారు ఆయన. నా శిక్షణ నిమిత్తం త్వరలోనే మేమిద్దరం కలిసి హిమాలయాలకు వెళ్ళిపోయాం. తుఫానులా సాగిన తమ జీవితాన్ని గురించి మాకు స్థూలంగా చెప్పినందుకు కృతజ్ఞులమై నేను, చండీ ఆ స్వామివారి పాదాలకు మొక్కాం. ఆయన దర్శనం కోసం చలిచలిగా ఉండే గదిలో చాలాసేపు కాసుకొని కూర్చున్నందుకు ఫలి సమృద్ధిగా కలిగిందని నేను నా స్నేహితుడూ సంతోషించాం.
మరిన్ని వీడియోలు కోసం ప్లీజ్ లైక్ మరియు కామెంట్ మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ ప్లీజ్ సపోర్ట్.